ఈ పవిత్ర పూస్ మహినతగా నుమ్మటు పొరవ మిండవాకనే బోనై కైదా ఏరు నువ్వకనే మార్కెట్ బగన్ సుంజి వాతే గిరే వాసికురు ఏర్తుమన ఇంకే జంగుర్తే పాటించారు మంతేరు ఇంకే బాయ్ జంగుకు డిమాండ్ మంతిటు నిమిడికి బగన హాటం దాకిడితే వాసి ఏర్ తుంగ్సినే రొపోదాయన పోట్ పెజక్ మొదలే సడ వాటన పోట్ పెజక్ మొదలు తేదంతటికి సడ రౌండ్ రచ్చకియన ఇది ఇది మైన మేను ఇది మైన మేను నిమిటు రౌండ్ రచ్చ సడ సితూర్ కియన ఇది పూస్ మైన తగ అని బావేర్ మైన తగ ఇవి రెండు మైనా నిమిటు కంటిన్యూ పాటిస్తే బారా మైనా మీ రోను సితుర్ మనంత పేను పలు వీసారు పేను వెలి అంత అది టైం నాగా మా టాటికేసి మతికే పేను వాసి బగనే ఇంకే పలువేసారు మనకి సుఖం ఇంతారు అది టైం నాగా బాయి కంపల్సరీ తేదన తెచ్చుకును కైసెడును కాల్ కర్సికును వియర్సియన అని సడా సిత్తురు సిత్తుర్కియన అస్కనే లక్ష్మీ వాసినే అంతకి ఆ టైం నాగా పేను కొమ్మడతగ డీవ నిరిసి మనన అస్కనే మా పేను అంతకి అరే ఇక నాకు జాగమంత ఎంజరు వాసి పేను కొమ్మడతగ బేటే మాసిద అంత ప్రతి బాయి కంపల్సరీ ఇది బస్కెట్కే కియన సడ బస్కెట్కే పోర్ట్ పిస్త పజ వాటవ కరగలవాడు ఇతకి మా రోతగా అవాల్ బాబు మరి మేడతుని చొకొండ ఆచార్ విచార్ బుద్ధి గూన్ వేస్తేకనే ఓర్ కాండి బే బాబున వెరితే తాకంతు చాన్ మావూరు కాండి నాడి మాకున్ పోస్కియనా ఇతకే నమ్మట్ నేమ్ నేకితే ఓను ఆచార విచార్ చొకొండ విచార్ చొకొండ భావ్ భక్తి విహాన ఇతకే విహాన అయితే ఇది జంగులింగన దీక్ష సరదాగా వాతకే మా గావగాడ సుదిరే మాంత మావ మరిమేడు సుదిరే మాంత మావ వావూరు సుదిరే మాంత సాడ కర్తెకి నౌకరి సుదిరే మాంత నీ పేందన్ బతల్ వర్జల కీకి ఆ జంగుబాయి డొక్యుమెంట్ జావా ఆయోకి తిత్తెక్ మారచురు జావా సీలేన్ రెడీ మంత బతి పేందన్ హేతు కీవల్ మేన్ పాజే నుమ్మడి నేడు వాడితే విజ వాడతటు విజ వాడితేకే అది విజతో నుమ్మడి బచోర్ పచ్చిపరికి ఇంతటు డగురానల్ వేరి పొరయ్య అంతటు మరప అంతటు పండల్ వేరి అహనే పేందునికి నువ్వు బచ్చోర్ భక్తికి కడితే పేన్ మాకు నచ్చోర్ సీంత మునర్ సాల్ జంగుబాయికి తయారంటూ భారతకి బాయిన కైతే రోన్ రచ్చ లక్ష్మీ నిలంత దాదలూరు బతలు ఏరు తుంచికును అబిడోరు మాయనల్ బాయి రోన్ పీసి మనంత రోన్ పీసి మనంత బాయిట రోత సొదెల్కు చాక్కి జత్త ఏకన బోర్ పూట కింత రోజు దాదల్ కింత రోయ్ బాయి కింత జతతకు బాయి దాంత జాకితకు బాయి దాంత సుదర్తకు బాయి దాంత దాదా బతల్ వాటల్ వాంతర్ ఏరుతున్నా తొట్టే కథం బహరితుడు వేత ఎనకే వాంతర్ తింతట్టు సొజ వాడు దాంతర్ బాయి కంపల్సరీ దీక్ష వాడితే మీ ఎవరు లక్ష్మి నాదేమంత మీకు పెన్ బంటన్ మీకు.